ఓం సాయిరామ్ శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ సాయినాథుని దయ వలన మీరందరూ కూడా సుఖంగా సంతోషంగా ఆయురారోగ్యాలతో ఉండాలి అని చెప్పి కోరుకుంటూ ఈరోజు అందరికీ కూడా దసరా మరియు బాబావారి పుణ్యతిథి సందర్భంగా సాయినాథుని దయ వలన ఎప్పుడు కూడా అమ్మవారి దయ వలన ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ అమ్మవారు బాబావారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా అమ్మవారి బాబావారి పద్మ పాద పద్మలకు ఒకసారి నమస్కరించుకుని వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు అమ్మవారు బాబావారు ఒక్కటే మాట చెప్తూ ఉన్నారు, పలకించబోతున్నారు. ఏంటంటే కనుక బిడ్డ, ఈరోజు సరిగ్గా నీకు ఈ వాక్యం రాసి పెట్టుకో తల్లి, ఇది అండర్లైన్ చేసుకుని మరీ పెట్టుకో సరిగ్గా. ఈరోజు దుర్గమ్మ నీ ఇంటికి వచ్చి నీ తలుపు తడుతుంది. ఖచ్చితంగా నీతో ఏదో చెప్పాలని చూస్తూ ఉన్నారు. ఏదో తప్పు చేస్తున్నావు, అమ్మకు కోపం తెప్పించకు తల్లి, ఆ విషయమే చెప్పాలని వస్తున్నాను. అమ్మ నిన్ను ఎంతో ఏదో అడుగుతుంది, నువ్వు గనక ఆ తల్లి కోరింది అడిగినంది ఇచ్చావు అంటే చల్లబడిపోతుంది, శాంతిస్తుంది. నిన్ను ఆశీర్వదించి నీ జీవితానికి కావలసినటువంటి ప్రతి ఒక్కటి కూడా అందించే వెళ్తుంది. ఆ అదృష్టాన్ని నీ దోసిట్లో నింపి వెళ్తుంది. అదృష్టాన్ని నీ కొంగులో మూట కట్టి మరీ వెళ్తుంది. మరి ఆ తల్లి ఏమి చెప్ అడిగితే అది ఇవ్వటానికి నువ్వు సిద్ధంగా ఉన్నావా తల్లి? అయితే ఏదో తప్పు చేస్తున్నావని అమ్మకు తెలుస్తోంది. అంటే నువ్వు ఎంత తప్పు చేసి ఉంటావో, అమ్మ మనసును ఎంతగా నొప్పించి ఉంటావో కదా మరి అవన్నీ దిద్దుకుంటావా మరి? అమ్మ ఆశీర్వాదానికి ఇవాళ రోజున నువ్వు పాత్రురాలవి అవుతావా మరి? రాసి పెట్టుకో బిడ్డ. ఈరోజు ఖచ్చితంగా అమ్మ వచ్చి నీ తలుపు తట్టబోతోంది. అమ్మ నీ గుమ్మంలో సిద్ధంగా ఉంది. నువ్వు కళ్ళు కాయలు కాచేలాగా ఎదురు చూసావుగా, అమ్మ వచ్చి నిన్ను పలకరిస్తుంది అంతే. ఈరోజు రాత్రి లోపు ఇక్కడ ఒక మాట, ఈరోజు నువ్వు గనక ఈ అవకాశాన్ని వదులుకున్నావు అంటే ఇక ఆ తర్వాత జన్మలో ఎలాంటి అవకాశం నీకు రానే రాదు. ఎందుకో తెలుసా? ఇవి నవరాత్రుల్లో ఆఖరి రోజు, దసరా రోజు, అమ్మకు విపరీతమైనటువంటి శక్తి ఉన్నటువంటి రోజు, అమ్మ విపరీతంగా ఆనందంగా ఉన్నటువంటి రోజు, ఆ తల్లి విపరీతంగా పరవశించిపోయే రోజు, బాబావారు పుణ్యతిథి, ఇవి అన్నీ కలిసి వచ్చాయి. అమ్మను చక్కగా శాంతింపజేసుకుని, అమ్మను ప్రసన్నం చేసుకుని, అమ్మను కోరుకున్నవి అమ్మనికి తలవాలి అంటే మనసును గనక నువ్వు ఆనందింపజేశావు అంటే గనక ఏమి కావాలన్నా నీకు ఇచ్చే వెళ్తుంది. ఇంకొక మాట చెప్పిన తల్లి, ఈ దసరా రోజు ఇలాగ అదృష్టం నీ దరిదాపుల్లో ఉంది అంటే అమ్మ కళ్ళు తెరిచినప్పటి నుంచి అనుగ్రహం పొందాలి, అమ్మ అనుగ్రహించాలి అనుకున్నప్పుడే అమ్మ అనుగ్రహాలు మనం అందుకోవాలి. ఆ క్షణంలో మాత్రం నిర్లక్ష్యంగా ఉన్నావు అంటే జీవితాంతం కూడా మనం ఎంతో బాధపడవలసి వస్తుంది. ఈరోజు కూర్చుని ఒకరోజు పశ్చాత్తాపడతావు, కన్నీళ్లు పెట్టుకుంటావు. కనుక జాగ్రత్త తల్లి. ఈరోజు ఖచ్చితంగా దసరా రోజు వచ్చి నీ తలుపు తట్టబోతోంది. ఏదైతే తథ్యం తల్లి, ఏ క్షణం ఇరుకుతో ఉండు, ఏమరపాటుతో ఉండవద్దు, నిర్లక్ష్యంగా ఉండవద్దు, జాగ్రత్తగా ఉండాలమ్మా.
ఒళ్ళంతా కళ్ళు చేసుకుని ఉండు. ఈ అవకాశాన్ని అసలు కోల్పోయావంటే తిరిగి ఎలాంటి అవకాశం నీకు వస్తుందా? రానే రాదు. ఆ తరువాత నీ సాయి కూడా నీ సాయానికి రాలేను. ఎందుకో తెలుసా? అమ్మ సాక్షాత్తు నీ కోసం వెతుక్కుంటూ వస్తుంటే ఏదో ఇవ్వాలని, ఏదో చెప్పాలి అని, నీకు సరిదిద్దాలి నీ జీవితాన్ని అని వస్తూ ఉంటే అమ్మను నిర్లక్ష్యం చేసినప్పుడు సాయికి కూడా కోపం వస్తుంది అమ్మ. కనుక జాగ్రత్తగా ఉండు తల్లి అంటూ అమ్మవారు బాబావారు మనకు హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢమైన అర్థంతో రా కూడినటువంటి సమా సమయం సందేశాన్ని మనకు అందించబోతున్నారని హెచ్చరిస్తున్నారు. దుర్గమ్మ ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎందుకు అమ్మ మన కోసం ఎందుకు వస్తున్నారు? మనం మనంతా ఎమరపడుతూ ఉండాలి కదా, అమ్మ రాకను స్వాగతించాలి కదా, అంటే అమ్మను ఆహ్వానించాలి అని అనుకుంటే, అమ్మను శాంతించుకుని అమ్మ మన కోరికలు చల్ల తీర్చాలి అనుకుంటే ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే కదండి మనకు అర్థమవుతుంది అమ్మకు ఎందుకు కోపం వస్తుంది, ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది. ఎందుకో తెలుసా? ఇంతమంది అమ్మ బిడ్డలు, సాయి బిడ్డలు ఉండగా, ఇంతమంది దుర్గమ్మ భక్తులు ఉండగా, ఇంతమంది నవరాత్రుల్లో పూజలు ఎంతో చేసుకున్నారు. ఈ వీడియో, ఈ సందేశం ఈరోజు దసరా రోజు నీ చెవిన పడింది అంటే అమ్మ నీ కోసం వచ్చింది, అమ్మ చూపు నీ మీద పడింది. నీలో ఉన్న తప్పులను దండించి చెడుని తీసి మంచిని మీతో నిలబెట్టాలని అమ్మవారు బాబావారు అనుగ్రహం నీకు పొందాలని నీకు నీ దాకా చేరిందని గుర్తుపెట్టుకుని ఇదంతా నీకోసమే ఈ సందేశం అని మీరు అర్థం చేసుకుని వీడియోని చివరి దాకా చూసే ప్రయత్నం అయితే చేయండి. అసలు అమ్మ ఎందుకు ఇన్ని విషయాలు చెప్తుంది ఏంటో తెలుసుకుని మన తప్పులను దిద్దుకుందాం, అమ్మను శాంతింపజేసుకుందాం, చల్లబరుచుకుందాం. ఇక అన్నీ కూడా తెలియాలి అంటే కనుక ఎక్కడ మిస్ చేయొద్దండి, చివరి వరకు చూడండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా, ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మనకు నాకు సపోర్ట్ అందిస్తారని ఆశపడుతూ ఉన్నాను ఫ్రెండ్స్. మీరు చేసేది నాకు ఇది ఒక్కటేనండి, నేను మీ నుంచి కోరుకునేది కూడా నేను ఇది ఒక్కటేనండి. ఎందుకంటే మీరు లైక్ ఇవ్వడం వల్ల అది ఆ వీడియో అనేది ఆ మెసేజ్ ఇంకొంతమందికి రీచ్ అయ్యి వీడియో అనేది ఇంకొంచెం ముందుకు వెళ్తుందని ఆశ. తప్పకుండా మీరు ఈరోజు నాకు ఈ గిఫ్ట్గా మీరు అందిస్తారని ఆశపడుతూ ఉన్నాను. వందకు వెయ్యి శాతం నమ్మకంతో కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. నిజంగా మీ జీవితంలో ఆశించిన మార్పులు మీకు వచ్చి తీరుతాయి. మీరు మీ హ్యాపీనెస్ని నాతో షేర్ చేసుకుంటారండి. ఖచ్చితంగా మీరందరూ కూడా నాకు చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను బా అమ్మవారి గుడికి, బాబావారి గుడికి వెళ్ళినప్పుడు మీ గురించి అయితే ప్రేయర్స్ అయితే పెడతాను. మీరు నమ్మకంతో కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. సాక్షాత్తు అమ్మవారే మాట్లాడతారండి. మీ సమస్యను వింటారు, సమాధానం చెప్తారు. మరి నేరుగా అమ్మవారితో ఈరోజు మీరు మాట్లాడి మీ సమస్యను అమ్మతో చెప్పుకుంటే గనక తప్పకుండా మీకు మంచి, మీకు ఎటువంటి మొండి సమస్యలు ఉన్నా పరిష్కరించుకోవచ్చు. అట్లాగే ఈరోజు ఈ దసరా రోజున మీ అందరికీ కూడా ధనం నిలకడగా ఉండాలి అని చెప్పి, మీరు దేనికోసమైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో అవన్నీ కూడా కోరికలు తీరాలి అని చెప్పి నేను అమ్మవారి తరపున, బాబావారి తరపున మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈరోజైతే అమ్మవారి బాబావారు మనకి ఏ విధంగా ఇద్దరు వచ్చి మన అనుమానాలు, అపార్థాలు మనకి ఏమన్నా కూడా వాటినన్నింటినీ మన ప్రాబ్లం నుంచి చక్కని సొల్యూషన్ అయితే అందించబోతున్నారు. మనం తప్పకుండా కనెక్ట్ అయ్యి ఎక్కడున్నా మనకే కాదండి, మీ అందరికీ కూడా అందుబాటులో ఉండి మరి ప్రతి ఒక్కటి కూడా మీకు సమస్యకు పరిష్కారం అనేది చూపిస్తారు. మీరు ఉన్నారు అన్న అంటే మీ అమ్మ మనకు చక్కని పరిష్కారం చూపించినప్పుడు మనం దాన్ని అవకాశాన్ని మనం వదులుకోకుండా కనెక్ట్ అవ్వాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందేశం విషయానికి వస్తే కనుక ఈ సందేశాన్ని దుర్గమ్మ ఇది నా నోట అమ్మ పలికిస్తున్నారు అంటే జాగ్రత్తగా వినాలి. ఈరోజు దసరా రోజు మనకు ఈ తల్లి ఆశీస్సులు, బాబావారి ఆశీస్సులు మన చుట్టూ ఉంటాయండి. అయితే ఆ తల్లి ఎందుకు మనకు చెప్పాలని, ఆ అమ్మ మన కోసం ఎందుకు వస్తూ ఉన్నారు, మనం ఏం చేయాలి, అసలు మన చుట్టూ ఆ తల్లి ఎందుకు ఉంటున్నారు, ఆమె మనతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు అనేటటువంటి ఆసక్తికరమైన విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా వివరంగా చెప్పుకుందామండి. జాగ్రత్తగా వినే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకో తెలుసా, అమ్మ మనను హెచ్చరించాలని వస్తున్నారు, అమ్మ మనను మేల్కొల్పాలని వస్తున్నారు, అమ్మ మనల్ని దండించాలని వస్తున్నారు, అమ్మ మనల్ని సరిదిద్దాలని వస్తున్నారు, ఏదో ఇవ్వాలని వస్తున్నారు, ఏదో అడుగుతున్నారు. నువ్వు కూడా ఇచ్చి తీరాలని మరి ఇస్తావా? అమ్మ కోరింది, అమ్మ కోరిక నెరవేరుస్తావా? నెరవేర్చావు అంటే అమ్మ ఏం కావాలన్నా నీకు ఇచ్చి వెళ్తుంది బిడ్డ. అయితే అమ్మ నీ చుట్టూ తిరుగుతున్నారు అంటే నువ్వు తెలుసుకోబోయే ముందు, నువ్వు ఒక విషయాన్ని తెలుసుకోబోయే ముందు నీ జీవితంలో విషయాలను కొన్ని నిర్లక్ష్యం చేయకూడదు కదా. అలా చేసినట్లయితే నీ జీవితంలో ఎన్నో కష్టాలను, నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుందమ్మా. కనుక వాటి గురించి బయటపడటానికి ఆ విషయాలను నిర్లక్ష్యం చేయకుండా ప్రతి అంశాన్ని కూడా ఆచితూచి ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి బిడ్డ. ఈ ఈ విషయాల గురించి ఇప్పుడు నీకు నేను క్లియర్గా చెప్తాను, వింటావా? ప్రస్తుతం ఉన్న పరిస్థితులను బట్టి కొన్ని సందర్భాల్లో తోచింది చేసే విధంగా నువ్వు ప్రవర్తిస్తూ ఉన్నావు. అటువంటి పరిస్థితుల్లో మార్చుకోకపోయినట్లయితే జీవితంలో కష్టాలను ఎదుర్కొంటావు. అందుచేత ప్రతి ఒక్క అంశాన్ని క్షుణ్ణంగా పరిశీలించిన తరువాతనే నిర్ణయం తీసుకోవాలి. ఆలోచన మార్పులు ఉండేటట్టు చూసుకోవాలి. ఒక నిర్ణయం తీసుకుంటే దాని మీదే కట్టుబడి ఉండాలి. ఈ విషయంలో నువ్వు నీ ప్రవర్తనను సవరించుకుంటే కనుక నీ జీవితం ఆనందంగా ఉంటుంది అని అమ్మను చెప్తున్నాను. అమ్మగా చెప్తుంది తల్లి. అయితే నీ జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉన్నాయి కదూ. అలాగే అధికంగా శ్రమించి నీ బాధ్యతలను నువ్వు నిర్వర్తిస్తూ వస్తూనే ఉన్నావు. ఉన్నత స్థానాలను ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నావు. అయితే మంచితనం, మానవత్వం అధికంగా ఉంటాయని చెప్పాలి నీకు. నీ విషయంలో ఇతరులు కష్టాల్లో ఉంటే ఖచ్చితంగా ఏదో ఒక విధంగా సహాయం చేయాలి అని అనుకుంటావు. నీ దగ్గర ఉన్న డబ్బు లేకపోయినా ఎదుటి వారు కష్టాల్లో ఉంటే మాత్రం చూసి తట్టుకోనే లేవు. సహాయం చేయడానికి ఏదో ఒక విధంగా అయితే ప్రయత్నిస్తావు. అంతవరకు నీ మనసు ఊరుకోదు. న్యాయం అనేది ఎవరికైనా ఒకటే కదమ్మా అనే ఆలోచన కలిగి ఉంటావు. చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, న్యాయం న్యాయం అంటావు. అందుకే వాళ్ళకు న్యాయం జరగాలని కోరుకుంటావు. అలాగే ఎదుటివారికి కూడా నిజాయితీ పరులైతే వారిని ఖచ్చితంగా న్యాయం జరగాలని కోరుకుంటావు. ఈ గుణం కారణంగా ఎదుటి వ్యక్తులు నిన్ను ఆకర్షింపబడుతున్నారు. ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంటూ జీవితాన్ని ఆనందంగా గడపడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటావు. ఎదుటి వాళ్ళు కష్టాల్లో ఉంటే సాయం చేయడానికి ముందుంటావు. కొద్దిగా సాయం చేయడానికి నీకు కష్టమైన పరిస్థితులు ఎదురైనా సరే కానీ కష్టం అనుకో ఇష్టంగా సాయం చేయడానికి ముందుకు ఉంటావు. ఎదుటి వారిని చాలా తేలిగ్గా నమ్మేస్తూ ఉంటావు బిడ్డ. ఇది నీలో ఉన్న ఒక బలహీనత. కానీ వారు నిన్ను మోసం చేశారని తెలిస్తే, లేదా వారికి మోసపూరితమైనటువంటి ఆలోచనలు ఉన్నాయని తెలిస్తే మాత్రం వారిని దూరం పెట్టేస్తూ ఉంటావు. అది నీ బంధువులు అయినా కావచ్చు, మిత్రులైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, వారిని దూరం పెట్టడానికి వెనుకాడవు. మంచికి మంచి, చెడుకు చెడు అంతే. ఒకవేళ నమ్మిన వారిని చేతిలో మోసపోయామని తెలిసినా కూడా నువ్వు ఎక్కువగా స్పందించవు. కానీ వారిని మాత్రం శాశ్వతంగా దూరం పెట్టేస్తూ ఉంటావు. వారి యొక్క దరిదాపుల్లో కూడా రానివ్వవు. అలాంటి నీకు ఉన్న లక్షణాలు నిన్ను అందరిలో కంటే కూడా ప్రత్యేకంగా నిలబెట్టేలాగా చేస్తాయి బిడ్డ. ఒక రకంగా చిన్నప్పటి నుంచి కూడా కష్టాలు అధికంగా పడుతూనే ఉన్నావు. ఒక వయసు వచ్చాక, యవ్వన ప్రాయం వచ్చాక కుటుంబాన్ని వదిలి దూరంగా నీ బాధ్యతల కోసం, అంటే నీ వృత్తి కోసం, నీ ఉద్యోగం కోసం, వ్యాపారం కోసం అందరినీ వదిలి, ఇంట్లో బంధువుల్ని, స్నేహితుల్ని, కుటుంబ సభ్యుల్ని వదిలి దూరంగా ఉండవలసిన పరిస్థితులు కూడా వస్తూ ఉన్నాయి. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులు కొంతకాలం ఎదురవుతున్నాయి. ఈ సమయంలో నువ్వు నమ్మిన వ్యక్తుల చేత మోసపోయే అవకాశం కూడా ఉంది, కనిపిస్తోంది కూడా. జాగ్రత్త. ఈ విషయమే అమ్మ మరీ మరీ చెప్తున్నాను. ఆ విధంగా అందరినీ కూడా అతిగా నమ్మి ఈ గుణాన్ని తగ్గి తగ్గించుకోమంటున్నారు అమ్మవారు. మోసపోతామని చెప్తున్నారు. ఈ విషయంలో కూడా అమ్మకు నీ మీద కోపం వస్తోందంట. అందువలన ఎవరు పరాయి వారు, ఎవరు నావారు అనేది నువ్వు గమనించాలనే అమ్మ చెప్తున్నారు తల్లి. ఆ ప్రయత్నం చేస్తున్నాను, నీకు చెప్పాలి, నీతో మాట్లాడి లేచిన అంతా కూడా నువ్వు నమ్మేస్తూ మోసపోరు పోతున్నావని జాగ్రత్తగా ఉండమని అమ్మ హెచ్చరిస్తోంది. అందుచేతనే నువ్వు అందరికీ కూడా ఒక కంట గమనించాలమ్మా.
ఎదుటివారు నీ మంచి కోసం చెబుతున్నారా లేదా వారికి అందులో ఏదైనా లాభం, స్వార్థం ఉందా అనే విషయాలు కూడా నువ్వు గమనించమని అమ్మ చెప్తుంది. తల్లి ఒక్కరి మీద ఒక కన్నేసి ఉంచమంటుంది. ఎందుకంటే నువ్వు నమ్మిన వారి నీతో స్నేహపూర్వకంగా మెలుగుతూనే నిన్ను మోసం చేసే ఇబ్బందులు పెట్టేస్తున్నారు. ఇబ్బందులు పడవేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ సమయంలో ఎలా ఉండాలి అంటే కనుక అందరితో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారం చేసే చోట కూడా నువ్వు నష్టాన్ని చేకూర్చవచ్చు. ఇక నీ వ్యాపారం ఏదైనా ఉంటే దాన్ని నువ్వు ఇంకొంచెం విస్తరించుకోవడానికి ప్రయత్నించినట్లయితే లాభాలు అనేవి సాధిస్తావు. అమ్మ అనుగ్రహంతో ఇలా ఉండబోతోంది. అయితే ఎప్పుడు కూడా నువ్వు వ్యాపారంలో భాగస్వాములుగా చేర్చుకోవాలి అంటే కనుక ఆలోచించు. నీకు ఏదైనా సహాయం కావాలి అంటే అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే కుటుంబ సభ్యుల మధ్య స సల వాళ్ళ యొక్క సలహాలు అలాగే వారి సహకారం తీసుకోవడానికి నువ్వు ప్రయత్నించు తల్లి. అలాగే ఈ సమయంలో నువ్వు డబ్బును అప్పుగా ఇచ్చినా తీసుకున్న వారికి కూడా వాటికి కూడా సంబంధించినట్టు పత్రాల గురించి చాలా జాగ్రత్తగా ఉండాలమ్మా అని ఆ తల్లి చెప్తోంది. ఎందుకంటే ఈ సమయంలో నీకు హెచ్చరిస్తోంది. ఎందుకంటే ఈ సమయంలో నీకు షూరిటీ సంతకాల విషయాలు ఇబ్బందికర పరిస్థితులు కనిపిస్తున్నాయని అమ్మ అంటోంది. జాగ్రత్త. అయితే డబ్బులు ఇచ్చి పుచ్చుకునేటటువంటి పత్రాలను జాగ్రత్తగా చూసుకుంటే కనుక ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇక ఈ సమయంలో ముఖ్యంగా నీ చుట్టూ రక్షణ కవచం అమ్మ ఏర్పరిచింది కనుకనే నువ్వు ఎటువంటి పరిస్థితుల్లోనైనా తట్టుకోగలి నిలబడగలుగుతున్నావు. ఆ తల్లికి చల్లబరుచుకుని ఇక ఈ సమయంలో నీ చుట్టూ ఆ అమ్మ తిరుగుతుందనే చెప్పాలి. దీనికి గల కారణం నువ్వు ఇతరులను నిస్వార్థంగా సహాయపడతావు అని చెప్పి నువ్వు ఇతరులకు నిస్వార్థంగా సహాయపడే విధానం కావచ్చు, లేదా నువ్వు నిష్కల్మషమైన మనస్సుతో అమ్మవారిని పూజించిన విధానమైనా కావచ్చు, నీ దయాగుణం కావచ్చు, దాన గుణమైనా కావచ్చు. వీటి కారణం చేత అమ్మవారైతే ప్రసన్నమైపోయి నీ వెనకాలే ఉండి నిన్ను నడిపిస్తోంది. అందుచేతనే ఎదుటి వారిలో మాట్లాడేటప్పుడు కానీ ఎదుటి వారికి సహాయం చేసేటప్పుడు కానీ చాలా నిర్మలమైనటువంటి మనస్సుతో చేయాలి అని అంటుంది. అమ్మవారికి కోపం తెప్పించే విధంగా నువ్వు అసలు ప్రవర్తించనే కూడదమ్మా. అయితే నీ దగ్గర లేని వ్యక్తుల గురించి నువ్వు తప్పుగా మాట్లాడకూడదు అని అమ్మ చెప్పింది. కష్టాల్లో ఉన్న వారిని వద్దకు వస్తే ఏ సహాయం చేసినా వాళ్ళకి చేయాలి, లేదు అనకుండా నీకు వీలైనంత వరకు ఎంతో కొంత సహాయం చేయు చెయ్యి. మంచితనం, మానవత్వం వదులుకోకుండా ప్రవర్తించు. ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించు. మరి అమ్మవారి కరుణా కటాక్షాలను అప్పుడు పొందుతావు బిడ్డ. ఇల్లు వాకిళ్ళు శుభ్రంగా ఉన్న చోట అమ్మ కొలువై ఉంటుంది. సాక్షాత్తు అమ్మవారు కూడా, లక్ష్మీ అమ్మవారు కూడా తిష్ట వేసుకుని కూర్చుంటారు. అలాగే ఇంటిని, మనసుని, ఒంటిని, మాటలను అన్నింటినీ కూడా శుభ్రంగా ఉంచుకోవాలి.
సుగంధ ద్రవ్యాలతో ధూప దీపం వేయాలి. అమ్మవారి ఆశీస్సులు నీ పైన ఎల్లప్పుడూ ఉండాయి ఉండాలని చెప్పి అమ్మవారు నీ చుట్టూ తిరుగుతుందని చెప్పడానికి సంకేతాలు తల్లి ఏంటో ఇప్పుడు తెలుసుకోవాలి. ఇప్పుడు ఎప్పుడు కూడా ఇంట్లో సుగంధ పరిమళం వస్తూ ఉన్నట్లయితే ఇంట్లో అమ్మ ఉందని అర్థం నువ్వు చేసుకో. తరచూ నీ ఇంట్లో పసుపు కుంకుమలు వాసన వస్తూ ఉందా కనుక అమ్మవారు నీతోనే ఉందని అర్థం చేసుకో. ఎందుకో తెలుసా? అమ్మ పసుపు కుంకుమలు అంటే అమ్మకు ప్రాణం కదా. మరి ముఖం నిండా, కాళ్ళ నిండా, చేతుల నిండా, ఒంటి నిండా పసుపు రాసుకుని ఇంతేసి కుంకుమ బొట్టు పెట్టుకుని అమ్మ నీ చుట్టూ తిరుగుతూ నీ వెంట తిరుగుతూ ఉంటే పసుపు కుంకుమ వాసన రాకుండా ఎలా ఉంటుంది చెప్పు తల్లి. అమ్మ ఒంటి నుంచి వచ్చే ఆ సుగంధభరితమైన పరిమళం ఏదైతే ఉందో అది నిన్ను అంటకుండా ఉంటుందా? అలాంటి సువాసనలు నీ దగ్గర వస్తున్నాయి అంటే అమ్మ నీ వెనకే ఉంది, నీ చుట్టూ ఉంది. ఆ సుగంధభరితమైనటువంటి పరిమళం అమ్మ దగ్గరే నుండే వస్తుందని నువ్వు ఆస్వాదించు, అనుభవించు, గుర్తించు. ఒక కొత్త ప్రపంచంలోకి అడుగు పెడుతున్నావమ్మా. అమ్మ రాకను ఈ విధంగా నువ్వు అర్థం చేసుకోవచ్చు తల్లి. ఇంట్లో తరచూ ఈరోజు నీ కా కానీ అంతకుముందు కానీ గజ్జల శబ్దం వినిపిస్తుందా? నీ ఇంట్లో అమ్మవారు గల్లు గల్లుమంటూ గజ్జల శబ్దంతో ఈ వారం రోజుల నుంచి తిరిగింది అని అర్థం చేసుకో. రాత్రి సమయంలో గజ్జల శబ్దం వినిపెడుతున్నట్లయితే కనుక అమ్మవారు నీ ఇంట్లోనే ఉన్నారని, సంచరిస్తున్నారని అర్థం చేసుకో. ప్రశాంతంగా ఉన్నట్లయితే నువ్వు నీ వెనకాలే అమ్మ నిన్ను అనుగ్రహిస్తూ కనిపిస్తుంది. ఎప్పుడు నీ మాట మంచిగా ఉన్నప్పుడు, నీ ఆలోచన మంచిగా ఉన్నప్పుడు, నీ చూపు మంచిగా ఉన్నప్పుడు, నీ ప్రవర్తన మంచిగా ఉన్నప్పుడు, నీ నడవడిక మంచిగా ఉన్నప్పుడు, నీ ఇంట్లో మంచిగా ఉన్నప్పుడు, ప్రతి ఒక్కటి ఎప్పుడు మంచిగా ఉంటాయో అప్పుడు అమ్మ నీ చుట్టూ తిరుగుతుంది, నీ వెంట తిరుగుతుంది. అమ్మ చూపు నీ మీద ఉంచుతుంది, దృష్టి నీ మీద నిలుపుతుంది. గల్లు గల్లు అంటూ గజ్జల శబ్దంతో సుగంధభరితమైనటువంటి పరిమళాలతో నీ వెంట ఉంటుంది. అప్పుడు నువ్వు ఏది చేసినా, ఏది మొదలుపెట్టినా, ఏది తలపెట్టినా జరగ జరగదు అనకుండా అమ్మ అనుగ్రహం ఉంటే ఆగుతుందా? ఉంటే ప్రపంచం నీ ముందుకు వాలిపోదు. అలా గనక నువ్వు అమ్మ నీ వెనకే ఉండి నిన్ను అనుగ్రహిస్తుందని అర్థం చేసుకో. ఎందుకో తెలుసా? ఎన్నో సందర్భాల్లో కొంతమందిని చూసినట్లయితే ఎటువంటి ఇబ్బందులు కష్టాలు లేకపోయినా మనసు మాత్రం ఆందోళన పడుతూ ఉంటుంది. అలా కాకుండా కొంతమందిని చూసినట్లయితే ఎన్ని కష్టాలు ఉన్నా చాలా ప్రశాంతంగా నవ్వుతూ చిరునవ్వుతూ ఎదుర్కొంటూ ఉంటారు అన్నింటినీ కూడా. అటువంటి వారికి అమ్మ అనుగ్రహం ఉందని అర్థం తల్లి. ఇక ఎప్పుడు ఎదుటివారి మంచి కోరుకుంటూ దాన ధర్మాలు చేస్తూ నిస్వార్థంగా ప్రవర్తించినట్లయితే కనుక అమ్మవారు నిన్ను తొందరగా అనుగ్రహిస్తారు. అయితే ఈ రోజున నువ్వు శక్తి కొలది అమ్మవారికి పాయసం కానీ పులిహోర కానీ చేసి అమ్మకి నైవేద్యం చేసి పెట్టుకో. ఇలా ఈ రోజున కనుక నువ్వు చేయకూడని పని తప్పు కూడా ఒక్కటి కూడా ఉంది బిడ్డ. ఆ తప్పు ఏంటో తెలుసా? అమ్మవారి ఆగ్రహానికి గురవ్వకూడదు అన్నట్టే హెచ్చరిస్తున్నాను. శుక్రవారం ఉదయం స్నానం చేసిన తర్వాత శుభ్రమైన ఎరుపు రంగు దుస్తులను ధరించి ఆ రోజంతా అమ్మవారిని స్మరించుకోవాలి. యాలకులు మరియు లవంగం, కర్పూరం వెలిగించుకుని అమ్మకు హారతి ఇచ్చి రేపటి రోజున ఇంట్లో అన్ని గదుల్లో కూడా ఈ ధూపాన్ని చూపించుకో. శుక్రవారం మాత్రమే కదమ్మా, ఈ ఈరోజు రేపు చక్కగా నువ్వు గనక దసరా రోజు ఈ విధంగా చేసుకోవడం వల్ల నీ ఇంట్లో నుండి అన్ని రకాల ప్ర ప్రతికూలతలు తొలగిపోయి అమ్మ నీ ఇంట్లోనే దైవిక శక్తిని ప్రవేశించేలాగా చేస్తుంది. అలాగే ఇప్పుడు నీ ఇంట్లో నువ్వు ఏదైతే అనుభవిస్తూ ఉన్నావో నీ బాధలు కానీ, కష్టాలు కానీ, కన్నీళ్లు కానీ, దరిద్రం కానీ, ఆర్థిక ఇబ్బందులు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఇంట్లో గొడవలు, కీచులాట్లు కానీ అన్నీ తొలగిపోతాయి. నీ జీవితంలోకి ప్రశాంతత రావాలి అని అంటే గనక నీ గుమ్మం ముందుకు, నీ వాకిట్లోకి వచ్చిన ఒక ఆవుకు కానీ ఒక పశువుకు కానీ గ్రాసం పెట్టం తల్లి. అంటే ఎందుకో తెలుసా, ముక్కోటి దేవతలు కూడా గోమాతలు కొలువై ఉంటారమ్మా. కనుకనే ఇలా చేస్తే ప్రతికూల శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. అప్పుడు దైవిక శక్తి, దైవశక్తి, దేవీ దేవతల శక్తి నీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఇంటి ముందుకు బిచ్చగాళ్ళు వచ్చే కనుక ఏదో ఒకటి ఇచ్చి పంపించాలి. వాళ్ళను ఊరికే ఒట్టి చేతులతో పంపవద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా. వారానికి మూడు సార్లు అయినా సరే సాయం సంధ్య వేళల్లో వ్యాపార సంస్థలో ధూపం తప్పకుండా వేయాలి. అలాగే నీ వాహనాలకు కానీ ప్రతి ఒక్కదానికి కూడా అలాగే ఈరోజు దసరా సమయంలో నీ వాహనాన్ని నిమ్మకాయలను కట్టుకో. అప్పుడు వాహన దోషాలు ఏమైనా ఉన్నా, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నా అన్నీ తొలగిపోతాయి. అమ్మ అనుగ్రహంతో నేను చెప్తున్నాను బిడ్డ, ప్రతికూల వాతావరణం తొలగి నీకు అనుకూల వాతావరణం ఏర్పడుతుందని అంటున్నాను తల్లి. చూసావు కదా, మరి నువ్వు చేయకూడని తప్పు ఏంటో, చేస్తున్న తప్పులు ఏంటో, పొరపాటులు ఏంటో, దిద్దుకోవాల్సినవి ఏమున్నాయో, అమ్మను ఎలా శాంతపరచు చేసుకోవాలో, ఎలా శాంత చల్లబరుచుకోవాలో, అమ్మ కోపాన్ని ఎలా దూరం చేయాలో ప్రతి ఒక్కటి కూడా అమ్మ మాటగా నా నోట నేను చెప్పావు, విన్నావు కదా తల్లి. కనుక జాగ్రత్తగా ఉండమ్మా, నా రాకను ఆహ్వానించు. నీ జీవితంలో ఉన్న దరిద్రం పోతుంది, అదృష్టం నీ జీవితంలోకి అడుగు పెడుతుంది. నీ దశ ఈ దశమి రోజున తిరిగిపోతుంది తల్లి. సాక్షాత్తు దుర్గమ్మ అనుగ్రహం, నీ సాయి అను ఆశీర్వాదం నీకు తోడుగా ఉండగా నీకెందుకు తల్లి భయం అంటూ మరి బాబావారు ఈరోజు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారు కదండి. మరి బాబావారు పుణ్యతిథి కూడా ఈరోజు కావడం గొప్ప విశేషం కదండి. ఎంతో మంచి రోజున బాబావారు ఎంచుకున్నారు. బాబావారి శరీరాన్ని సమాధిలో నిలపడానికి ఇంత చేశారు. అటువంటి ఈరోజు మనకెంతో అపురూపం. ఈ ప్రతి క్షణాన్ని ఈరోజు మనం వినియోగించుకోవాలని చెప్పి బాబావారి సచ్చరిత్ర పారాయణం చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి, చదువుకోవాలి అని చెప్పి. అయితే మీ హ్యాపీనెస్ నాతో తప్పకుండా షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా అమ్మవారి కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన ఈరోజు దసరా రోజు ఉండాలి అని చెప్పి ప్రతి ఒక్కరము కూడా అమ్మవారి గుడికి వెళ్ళి అమ్మ ఆశీస్సులు తీసుకుని సాయినాథుని పుణ్యతిథి మనం జరుపుకోవాలని నేనైతే కోరుకుంటూ ఉన్నాను. బాబావారి సంస్థానం నుంచి నాకు కూడా ఆహ్వాన పత్రిక వచ్చిందండి. ఈ దశమి రోజున బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నాను. మీ అందరూ కూడా నా తరపున కోరుకోండి ఫ్రెండ్స్. నిజంగా సాయినాథుని సంస్థానం నుంచి పిలుపు వచ్చింది అంటే బాబావారి దగ్గర నుంచి పిలుపు వచ్చినట్లే. నాకు మంచిగా బాబావారు బ్లెస్సింగ్స్ ఇవ్వడానికే పిలుచుకున్నారు. నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. షిరిడీకి ప్రయాణం అవుతున్నాను. మీ అందరి తరపున స్వయంగా బాబావారికి షిరిడీలో ప్రార్థనలు అయితే పెడతానండి. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని ప్రతి క్షణం నేను కోరుకుంటూ ఉంటాను. కనుక మనందరి కోరికలు బాబావారు తీరుస్తారని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారి తరపున, అమ్మ తరపున కోరుకుంటూ మరల మరో చక్కని అమ్మవారి సందేశంతో, బాబావారి సందేశంతో కలుసుకుందామండి. అంతవరకు నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.